Praise Lord. This is Reverend Doctor Melingi Ratnam. ఈ ప్రపంచ భవిష్యత్తులో యుగాంతం ఎప్పుడొచ్చును అనే అంశాన్ని బోధిస్తున్నటువంటి మీ దైవ సేవకుడిని. ఈ తుఫాను వలన అనేక మంది ఆ, ఆ ఇల్లు వాకిలు లేనటువంటి వాళ్ళు ఆయా ప్రాంతాల్లో పడుకుంటూ చలికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారిని గమనించి కొంతమందికి దుప్పట్లు ఇవ్వడానికని బయలుదేరాము. ఇగో ఇక్కడ ఒక ఆ, షట్టర్కి పక్కన ఎవరో ఒక స్త్రీ ఆమె చీర కప్పుకొని పడుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అక్కడికి వెళ్తున్నాను, మీరు కూడా రండి. Okay, God bless you. చూశారుగా, ఇలాంటి వాళ్ళు ఈ షట్టర్ కింద పడుకొని పాపం ఎంతో బాధపడతా ఉన్నారు. అలాంటి వారికి మనం సహాయం చేయాలి. ఏదో వీడియో వీడియో చేయాలని కాదు, కానీ ఇ- ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలి. మీరు కూడా ఎవరికైనా ఈ వీడియో చూసినటువంటి వారు మీకు చేతనైన రీతిలో మీరు కూడా సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం.